Hi everyone. ఈరోజు మా న్యూ ఫర్నిచర్ షాపు తశ్విన్ ఫర్నిచర్ పేరు మీద చెర్లపల్లిలోని స్టార్ట్ అయింది. మేము నీమన్ బ్రాండ్ ప్రమోట్ చేస్తున్నాం. ఇంకా నీమన్ బ్రాండ్ ఏదైతే ఉన్నదో వాళ్ళు government furniture plus institutional furniture, hostel furniture అన్నిట్లోనే ఉన్నారు. మేము ఎక్స్క్లూజివ్గా చైర్స్ షోరూమ్ ఇన్ లెదరైట్ క్వాలిటీలోని మేము డిస్ప్లే పెట్టాము. ఇది కూడా exclusive display for premium customers. Plus కొంచెం లో ఎండ్ ప్రైజింగ్లో కూడా ఉన్నది మనకి, all in make in India. So దీంతో రిలేటెడ్ చైర్స్ రిలేటెడ్ ఎనీ ఎంక్వైరీస్ ఉన్నా మనకి మీరు సంప్రదించి మనకి కాంటాక్ట్ అవ్వచ్చు. అదర్ then that మన దగ్గర హాస్టల్ ఫర్నిచర్స్, ఇన్స్టిట్యూషనల్ ఫర్నిచర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Full furniture, everything.
అచ్చా.
క్వాంటిటీ ఆల్రెడీ మేము గవర్నమెంట్ సప్లై చేస్తున్నాం. Government institutes like IIT Hyderabad, triple IT అవన్నిటికీ మనం సప్లై చేస్తున్నాము. సిపిడబ్ల్యూడి సప్లై చేస్తున్నాము. ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ చాలా మనం సప్లై చేస్తున్నాం already. So any kind of bulk we are ready to do.
order
మన దగ్గర లోయెస్ట్ కాస్ట్ 3500 నుంచి చైర్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కొంచెం క్వాలిటీ ప్రిపేర్ చేయాలంటే అట్లీస్ట్ 3500 మనం పెట్టుకోవాలి.
Minimum.
So 3500 to approximately 55,000 వరకు చైర్స్ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మనం ఈరోజు లాంచ్ చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ ఉన్నదనేసి మనం ఒక 20% off on MRP already ఇస్తున్నాము. సో ఆల్రెడీ ప్రైస్ ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ 20% ఆఫ్లో ఉన్నాయి.
అంటే ఈ ఆఫర్ ఎన్ని రోజులు?
ఈ ఆఫర్ ఈ మంత్ అంతా మనం, ఎందుకంటే పండగ ఉంది మనకి, సో ఈ మంత్ అంతా కంటిన్యూ చేయడానికి ఈ ఆఫర్ కంటిన్యూ చేస్తాం.
మంత్ వరకు ఇస్తారు.
1 మంత్ వరకు.
1 month 31st of Jan వరకు.
తర్వాత
ఆహా!
తర్వాత ఎక్స్టెండ్ చేస్తాం.
తర్వాత రెగ్యులర్గా ఏవైతే ఉన్నాయో ప్రైజెస్, ఆ ప్రైజెస్.
ఈఎంఐ సౌకర్యం ఉందా?
ఏం సార్?
ఈఎంఐ.
ఈఎంఐ ఆప్షన్స్ ఇప్పుడు లేవు, మేము ప్లాన్ చేస్తాం దాని గురించి. బజాజ్ ఫైనాన్స్ అయినా, ఐడిబిఐ అయినా, అలాంటివి ఏదైనా టైఅప్ చేసి ఆల్ ఓవర్ సిటీ మనం ready to do business.
మీరు ఆల్ ఓవర్ సిటీ మీరు స్ప్రెడ్ చేయండి.
But almost all ఇప్పుడైతే ఆల్ ఓవర్ సిటీలోనే ఎన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయో మోస్ట్లీ 30% 40% మనమే సప్లై చేస్తున్నాం.
ఆహా!
ఇప్పుడు ఇన్స్టిట్యూషన్లో అయితే Maulana Azad university, NIFT, IIT Hyderabad, triple IT Raichur, triple IT Kurnool, triple IT Srikakulam, ఇవన్నీ టాప్ ఇన్స్టిట్యూషన్స్ చేస్తున్నాం. బీబీ నగర్ ఎయిమ్స్ చేస్తున్నాము. మన సిమెట్ దగ్గరలో ఉన్న చెర్లపల్లిలో సిమెట్ ఉంది, సిమెట్ చేస్తున్నాము. కొన్ని మనం ఈసీఎల్ కూడా సప్లై చేసాము. సిసిఎంబి అని మనకు ఉన్నది, అది కూడా సప్లై చేసాము. సో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ మోరోవర్ చాలా డిపార్ట్మెంట్స్ మనం చేసాం. స్టేట్ బ్యాంక్ మనం రెగ్యులర్గా చేస్తుంటాం, సిపిడబ్ల్యూడి రెగ్యులర్ చేస్తుంటాం. సో ఇవన్నీ మనం రెగ్యులర్ చేస్తాం.
అంటే వీటి పట్ల రిపేర్స్‌కి సంబంధించి మీ వాళ్ళు
వారంటీ ఏదైతే ఉన్నదో, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమైనా ఉన్నా దానికి వారంటీ మనం క్లెయిమ్ చేస్తాము. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ లేనివి, ఫర్ ఎగ్జాంపుల్ బై డిఫాల్ట్ ఇరిగినవి ఏమైనా ఉన్నా దాని సర్వీస్ మనం ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ నుంచే సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం. మన దగ్గర సర్వీస్ స్టాఫ్ ఉంటారు. సర్వీస్ స్టాఫ్ ఏది ఉన్నా 24 అవర్స్లో అటెండ్ అవుతారు. ఏ ఇష్యూ ఉన్నా.
Right. Once again place
ఇది మన లొకేషను చెర్లపల్లి ఎస్సిఎల్ రోడ్లోని ఎస్సిఎల్ గేట్ అపోజిట్లో ఉంటుంది.
ఇది లొకేషన్ చెప్పండి.
Tashwin furniture.
Right.